నా పేరు తాడిగడప ఆంజనేయరాజు, కొయ్యలగూడెం మండల కార్యదర్శిని. పరింపూడి పంచాయతీలో గల చేపలపేటలో ఇంచుమించు 4 కిలోమీటర్ల దూరంలో కాలనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఇల్లు కూడా పూర్తిగా నిర్మించుకోవడం అనేది వీలు పడలేదు. గత ప్రభుత్వంలో కొన్ని లోన్లు సెలక్షన్ అవ్వకపోవడం వల్ల చాలామంది ఇల్లు కట్టుకోలేదు. పైపెచ్చు ఈ ప్రాంతంలో రోడ్డు సరిలేదు. ఈ 2 కిలోమీటర్ల దూరంలో కూడా వర్షం వచ్చిందంటే కాలనీకి వచ్చే అవకాశం ఏమాత్రం లేదు. పైపెచ్చు ఇంకో విధంగా చెప్పాలంటే ఈ రోడ్డుకి కరెంట్ ఒకటి లేదు. కరెంట్ వచ్చింది, అది కూడా కరెంట్ అనేది కొయ్యలగూడెం ప్రాంతం నుంచి కాకుండా బైనగూడెం ప్రాంతం నుంచి కరెంట్ వస్తుంది. కరెంటు గాలిదుమ్ము వచ్చినా వర్షం వచ్చినా కరెంటు పోతే కనీసం 4-5 రోజుల దాకా కరెంటు వచ్చే పరిస్థితి లేదు. అలాగే వాటర్ ఫెసిలిటీస్ అసలు నీళ్ళు అనేదే లేదు. ఈ నీళ్లు మోటార్ అంటే వేసారు తప్ప పైప్ లైన్ అయితే ఇవ్వలేదు. దీని ద్వారా మా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీరైనా కలగజేసుకుని చేస్తారనుకుంటే వచ్చి సంవత్సరం అయినా కానీ ఇంతవరకు కూడా మీరు ఈ కాలనీ గురించి పట్టించుకునే నాదులే లేరు. కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలంలో ఈ ప్రాంతం ప్రజలకి ఏమీ చేయలేదు. దయచేసి దీని మీద కూటమి ప్రభుత్వం వారు వెంటనే చర్య తీసుకుని ఈ కాలనీ వాసులకి న్యాయం చేస్తారని, వాటర్ ఫెసిలిటీసు, రోడ్డు నిర్మాణం, అలాగే కరెంటు కూడా ఇబ్బందిగానే ఉంది. దయచేసి దీని మీద కూటమి ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోతే దీని మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉందని మేము చెప్తున్నాం.
ఇదండి జగనన్న గారు ఇచ్చిన స్థలాలండి ఇవి. ఇక్కడ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదండి. ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నామండి మేము. కనీసం వాటర్ లేదండి, కరెంట్ లేదండి. ఇల్లు అయితే కట్టుకున్నాం కానీ అసలు మాకు అవకాశం ఏమీ లేదండి. వర్తానికి కూడా ఏమీ లేదండి. చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. కనీసం కరెంట్ లేదండి, తాగడానికి నీళ్ళు లేవండి. మా పరిస్థితి ఏంటో తెలుస్తలేదండి. బోల్డు బోల్డు డబ్బులు వడ్డీలు తెచ్చుకుని కట్టుకున్నామండి. మా ఇల్లు ఇలాగ అయిపోయినాయి పరిస్థితి. ఒక్కదాన్ని ఇక్కడ ఉంటున్నానండి. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరం మంచినీళ్ళు తెచ్చుకోవాల్సి వస్తుందండి. వాటర్ చాలా ఇబ్బంది అయిపోతున్నామండి. అసలు గాలి దుమ్ము వస్తే అసలు ఈ బజార్ కానీ వర్షం పడితే ఒక నడవడికి కూడా లేదండి ఇక్కడ. అంత పరిస్థితిలో ఉన్నామండి. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా లేరండి. వెళ్ళి ఆఫీసుల కాడికి వెళ్తాం, చెప్పడం చేయడం జరుగుతుంది తప్ప మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఏముందండి, ఏదనంటే వేసేస్తామా అయిపోద్దని అంటున్నారండి. ఫోటోలు తీసుకున్నారు వెళ్తున్నారండి, ఫోటోలు తీసుకున్నారు వెళ్తున్నారు, కానీ మా పని అయితే ముందుకు వెళ్తలేదండి. మా పరిస్థితి చాలా కష్టాల్లో ఉన్నామండి. మమ్మల్ని ఆదుకుంటే బాగుంటుందండి.